ఛాంపియన్స్ ట్రోఫీ పలువురు సీనియర్ క్రికెటర్ల వన్డే కెరీర్, కెప్టెన్సీ కెరీర్ కు ఎండ్ కార్డ్ వేస్తుంది. ఇప్పటికే ఇంగ్లాండ్ జట్టు వైఫల్యానికి బాధ్యత వహిస్తూ జోస్ బట్లర్ కెప్టెన్సీ నుంచి తప్పుకోగా, తాజాగా ఆసీస్ తాత్కాలిక కెప్టెన్ స్టీవ్ స్మిత్ కూడా సంచలన నిర్ణయం తీసుకున్నాడు. వన్డే క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఛాంపియన్స్ ట్రోఫీ సెమీఫైనల్లో ఆస్ట్రేలియా ఓటమి అనంతరం స్టీవ్ స్మిత్ తన నిర్ణయాన్ని అధికారికంగా వెల్లడించాడు. వన్డేల నుంచి తప్పుకునేందుకు ఇదే సరైన సమయంగా భావిస్తున్నట్లు చెప్పాడు. తన వన్డే జర్నీ అద్భుతంగా సాగిందని, ప్రతి క్షణాన్ని ఆస్వాదించినట్లు స్మిత్ తెలిపాడు. తన క్రికెట్ కెరీర్లో ఎన్నో అద్భుత క్షణాలు ఉన్నాయని, రెండు ప్రపంచ కప్లు గెలవడం సంతోషంగా ఉందన్నాడు. తనకు మద్దతుగా నిలిచిన సహచరులందరికీ thanks చెప్పాడు. రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ కోసం ఆస్ట్రేలియా జట్టును సన్నద్ధం చేయాల్సిన అవసరం ఉందన్నాడు. వన్డేల నుంచి తప్పుకున్నా టెస్ట్, టీ ట్వంటీలు ఆడతానని స్మిత్ స్పష్టం చేశాడు. టెస్ట్ క్రికెట్ కు ప్రాధాన్యత ఇస్తున్నానని, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో ఆడేందుకు ఆసక్తిగా ఉన్నానని చెప్పాడు. ఆస్ట్రేలియా తరపున వన్డేలో అత్యధిక రన్స్ చేసిన క్రికెటర్లలో స్టీవ్ స్మిత్ పన్నెండవ బ్యాటర్గా నిలిచాడు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆస్ట్రేలియాకు అరవై నాలుగు మ్యాచ్ల్లో సారథిగా వ్యవహరించాడు. రెండు వేల పదిలో వెస్టిండీస్ పై స్మిత్ వన్డే అరంగేట్రం చేశాడు. టీమిండియాతో జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియా తరపున స్టీవ్ స్మిత్ టాప్ స్కోరర్గా రాణించాడు. తొంభై ఆరు బంతుల్లో డెబ్బై మూడు పరుగులు సాధించాడు. ఇక రిటైర్మెంట్ ప్రకటించడంతో ఇదే అతనికి చివరి వన్డే ఇన్నింగ్స్ అయినట్టయింది. ఆసీస్ తరపున నూట డెబ్బై వన్డేలు ఆడిన స్టీవ్ స్మిత్ ప్రపంచ మేటి బ్యాటర్గా ఎదిగాడు. నలభై మూడు పాయింట్ రెండు ఎనిమిది సగటుతో స్ట్రైక్ రేట్ ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది ఆరుతో ఐదు వేల ఎనిమిది వందల పరుగులు సాధించాడు. వన్డే కెరీర్లో పన్నెండు సెంచరీలు, ముప్పై ఐదు హాఫ్ సెంచరీలు బాదాడు. వన్డేలో స్మిత్ కు అత్యధిక వ్యక్తిగత స్కోర్ నూట అరవై నాలుగు పరుగులు. అలాగే ఇరవై ఎనిమిది వికెట్లు కూడా తీశాడు. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ గెలిచిన ఆసీస్ జట్టులో స్మిత్ సభ్యునిగా ఉన్నాడు. వన్డేలకు మైఖేల్ క్లార్క్ రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత స్మిత్ కెప్టెన్ గా బాధ్యతలు అందుకున్నాడు. స్మిత్ సారథ్యంలో ఆస్ట్రేలియా జట్టు అరవై నాలుగు మ్యాచ్లలో ముప్పై రెండు విజయాలు సాధించగా ఇరవై ఎనిమిది ఓడిపోయింది. నాలుగింట ఫలితం తేలలేదు. ఇదిలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఆస్ట్రేలియా కీలక ప్లేయర్లతో పాటు కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కూడా గాయాల పాలయ్యాడు. దాంతో ఆసీస్ జట్టు బాధ్యతలు స్టీవ్ స్మిత్ కు ఆ దేశ క్రికెట్ బోర్డు అప్పగించింది. అనుభవం లేని ఆటగాళ్లతో గ్రూప్ స్టేజ్ నుంచి ఆస్ట్రేలియా ఇంటిదారి పడుతుందని అందరూ అనుకున్నారు. కానీ తొలి మ్యాచ్లోనే ఇంగ్లాండ్ పై భారీ స్కోర్ను చేసి చేసి అందరికీ షాక్ ఇచ్చింది. స్టీవ్ స్మిత్ సారథ్యంలో సెమీఫైనల్స్ వరకు చేరుకుంది. సెమీస్లో భారత్కు గట్టి పోటీ ఇచ్చిన స్మిత్ సేన నాలుగు వికెట్ల తేడాతో ఓడిపోయింది.
Won't you just hear me, hear me, God?